ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదేంటి అనుకుంటున్నారా? ఇదైతే కరివేపాకు పొడి అనమాట. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. కరివేపాకు పొడి ఎంతమందికి ఇష్టం? మెయిన్గా ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయిన తర్వాత కరివేపాకు పొడి తింటే చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. ఈ రోజు కరివేపాకు పొడి ఎలా చేశానో అన్నది ఈ వీడియోలో చూపించాను. ఫస్ట్ అయితే కరివేపాకుని నీట్గా ఒలిచేసుకొని వాష్ చేసేసుకొని నీళ్ళ నుంచి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న కరివేపాకుని అయితే తెమ్మ ఏమీ లేకుండా కాటన్ క్లాత్తో తుడిచేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు పొడి చేసుకోవడానికి నేతది కాకుండా కొంచెం ముదురుగా ఉన్న కరివేపాకు పొడి తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీనికోసం అయితే పప్పులు వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఒక చిన్న కప్పుతోటి పచ్చని పప్పు, ఉద్దిపప్పు, ధనియాలు తీసుకొని ఇప్పుడు ఈ పప్పులన్నిటిని కొంచెం ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పప్పు మాడేంత వరకు ఫ్రై చేసుకుంటే పొడి చేసుకునేటప్పుడు బాగుండదు. అందుకే జస్ట్ లైట్గా కలర్ మారితే సరిపోతుంది అనమాట. ఈ మూడు పప్పులు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక 10-15 గింజల వరకు మెంతి గింజ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మెంతులు అయితే ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ చేదైపోతుంది అనమాట. ఈ మాత్రం వరకు ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లోకి కారం తగ్గట్టుగా ఒట్టిమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని అయితే చల్లారి పెట్టేసుకోవాలి. కరివేపాకు వేసాక ఎక్కువగా ఫ్రై చేయొద్దు, చిటపట్లాడి ఈ మాత్రం వరకు ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని ఇంకా సాల్ట్ కొంచెం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిలోకి 7-8 తెల్లగడ్డ ముక్కల్ని వేసుకొని తెల్లగడ్డ ముక్కలు మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా అయ్యేంత వరకు ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయినట్లే. ఈ పొడి 1 మంత్ పైనే నిలువ ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ ఇంకా బాగుంది. ట్రై చేయండి, నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.